Welcome to star nine news.
Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా ఎగరవేశారు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. మరియు అలాగే సుధీర్ అనే అభిమాని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కోసం ఒక నూతన గీతాన్ని రచించి ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో సుధీర్ మాట్లాడుతూ వారి మాటల్లో ఎమ్మెల్యే గారి గురించి, వారి కుటుంబం గురించి వారి మాటల్లో, వారి ఇంటి పేరు మట్ట, వారి ఇంట్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి డాక్టర్ పట్ట. తదనంతరం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ సుధీర్ గత ఇరవై సంవత్సరాలుగా మాకు మా కుటుంబానికి సన్నిహితంగా ఉంటారు, ఇక ఎంతో నమ్మకస్తుడని ఈ గీతాన్ని రచించినందుకు సుధీర్కు అలాగే కమల్ పాషాకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుధీర్ గారు, సుధీర్ గారు, సుధీర్ గారు, సెలవు సెలవు.
కొట్టండి దయచేసి.
దయానంద్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం. జై మట్ట, జై మట్ట.
అది రైట్. ఇప్పుడు అందుకే నేను వీళ్ళతో మొదటి నుండి చెప్పేవాడు, వారి ఇంటి పేరు మట్ట, వారి ఇంటి పేరు మట్ట, వారింట్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి డాక్టర్ పట్ట, వాళ్ళ ఇంట్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి డాక్టర్ పట్ట. సేవ చేయటంలో వారికి వారే దిట్ట, సేవ చేయటంలో వారికి వారే దిట్ట, వారి మంచి మనసుకు ఎవరూ వేయలేరు అడ్డు కట్ట, వారి మంచి మనసుకు ఎవరూ వేయలేరు అడ్డు కట్ట, అందుకే ప్రత్యర్థులు సర్దుకున్నారు తట్టా బుట్ట. కాబట్టి.
గతంలో అంటే మా కుటుంబానికి ఫస్ట్ నుంచి కూడా చాలా సన్నిహితులు. అంతకుముందు రాసిన పాటలకిను ఇప్పుడు అద్భుతంగా రాసిన పాటకి మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు ఇంకా ఇంకా ముందు ముందు ఈ కవిత్వంలో మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. Thank you. Thank you.